నెక్స్ట్.
నమస్తే మేడం.
చెప్పమ్మా, ఏమైంది?
మేడం, మార్నింగ్ నుండి బాగా కడుపులో మంట ఉబ్బరంగా ఉంది మేడం. కొంచెం మంచి మందులు రాయండి మేడం.
రాత్రి ఏం తిన్నావు?
అంటే తినలేదు మేడం, తాగినాను, 2 బీర్లు తాగినా మేడం.
అది సంగతి. బీర్లు గట్రా తాగకూడదు, తాగితే కడుపు మంట వస్తుంది. నేను మంచి మందులు రాస్తాను, వాడు తగ్గిపోతుంది, సరేనా?
మేడం, బీర్లు బదులు విస్కీ తాగొచ్చా?
ఏంటి ఎక్స్ట్రాలా?
అలా లేదు మేడం.
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
ఇక్కడ చూడు, ఈ ట్యాబ్లెట్ వచ్చేసి రోజు పొద్దున పరగడుపున వేసుకోవాలి, సరేనా?
అంటే మేడం, ఈ టాబ్లెట్ వేసుకున్నాక నైట్కి మందు తాగొచ్చా మేడం?
వద్దు, తాగకూడదు.
సరే మేడం.
ఈ ట్యాబ్లెట్ వచ్చేసి పొద్దున ఒకటి రాత్రి ఒకటి భోజనం తర్వాత వేసుకోవాలి.
అంటే మేడం, ఈ టాబ్లెట్ వేసుకున్నాక ఉడక తాగొచ్చా?
నేను చెప్పానా తాగకూడదని? మందే తాగకూడదు.
సరే మేడం.
ఇకపోతే ఈ సిరప్ వచ్చేసి రోజు రాత్రి భోజనం చేసుకున్న తర్వాత వేసుకోవాలి, సరేనా?
అంటే మేడం, ఈ సిరప్ తాగిన తర్వాత ఎన్ని గంటలకు మందు తాగొచ్చు మేడం?
ఇక్కడ చెప్తాను రా. అరే నేను కొట్టింది ఈ పక్కన రా.
Sorry madam.
అందుకే మందు తాగితే మతి చెడిపోయొద్దు అనేది. రోజు రాత్రి బీర్లు తాగితే కడుపు మంటరాగా సీదే వస్తుంది అనుకుంటున్నావా? ఇంతకీ నువ్వు అసలు ట్రీట్మెంట్కి వచ్చావా, ఎంక్వైరీకి వచ్చావా?
అంటే లేదు మేడం.
లే ఫస్ట్ నువ్వు వెళ్ళు, రోజు తాగు, పీడ విరగడైపోతుంది. నెక్స్ట్.
నెక్స్ట్. చెప్పమ్మా.
సార్, ఈ మధ్య దువ్వుతుంటే జుట్టు భయంకరంగా ఊడిపోతుంది సార్.
ఒక పని చేయి, దువ్వడం ఆపేయి, అప్పుడు జుట్టు రాలకుండా ఉంటుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
<laughs> జస్ట్ జోక్ చేశా.
ఏడ్చినట్టుంది నీ జోకు.
అయితే ఈ జుట్టు ఊడడానికి చాలా కారణాలు ఉంటాయి. మొదటిగా వచ్చేసి,
ఏంటి క్యాన్సరా సార్?
అరే కాదమ్మా,
లేకపోతే థైరాయిడ్ అంటారా?
అరే కాదమ్మా,
ఏమైనా షుగర్ వచ్చిందంటారా సార్?
అరే తల్లి కాదమ్మా, నేను చెప్ప నువ్వు.
కిడ్నీలో రోళ్ళు వచ్చినాయంటారా సార్?
ఆపో అమ్మా, నువ్వు ఆపు. ఇదే ఈ స్ట్రెస్సే తగ్గించుకో, అందువల్ల నీ జుట్టు ఊడిపోతుంది. నువ్వు ఫస్ట్ ఈ స్ట్రెస్ తగ్గించుకుంటే నీ జుట్టు, నీ ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. నేను కొన్ని మందులు రాసిస్తాను, అవి వాడు. అవి వాడి ఇది 3 పూటల తిని ప్రశాంతంగా నిద్రపో, అప్పుడే నీ హెల్త్ బాగుంటుంది. హలో,
ఎంత దానికి అంత కోపం ఎందుకో.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ప్రతి దానికి ఆత్రం ఎక్కువ. నెక్స్ట్.
నెక్స్ట్.
నమస్తే మేడం.
చెప్పు బాబు, ఏమైంది?
రాత్రి నుండి ఫుల్ జ్వరము, దగ్గు, జలుబేసింది మేడం. బాగా దగ్గుగా ఉంది. కొంచెం మంచి మందులు రాయండి మేడం.
ఇది ఆచేయి ఒకసారి. వాతావరణం బాగాలేదు కదా, జలుబు వచ్చి ఉంటుంది. నేను మంచి మందులు రాస్తాను, టైం టు టైం వాడు, తగ్గిపోతుంది, సరేనా?
సరే మేడం. మేడం ఏం రాస్తున్నారు మేడం?
యాంటీబయాటిక్ రాస్తున్నాను బాబు.
అంటే ఏం యాంటీబయాటిక్ మేడం?
అజిత్రోమైసిన్ రాస్తున్నాను.
అజిత్రోమైసిన్ పడదు మేడం నాకు, అమాక్సిలిన్ రాయండి మేడం.
ఓకే.
మేడం ఏం రాస్తున్నారు మేడం?
జలుబుకి టాబ్లెట్ రాస్తున్నాను అబ్బాయి.
అదే ఏం రాస్తున్నారు మేడం?
సిట్రజిన్ రాస్తున్నాను.
అంటే సిట్రిజిన్ వేసుకుంటే నిద్ర వస్తుంది మేడం నాకు. కోల్డ్ యాక్ట్ అయితే బాగా పనిచేస్తుంది మేడం, చిన్నప్పటి నుండి అదే వాడతాను మేడం, అది రాయండి మేడం. మేడం దగ్గుకి ఏం రాస్తున్నారు మేడం?
దగ్గుకి సిరప్ రాస్తున్నాను.
అంటే సిరప్ తాగడం నాకు రాదు మేడం, అంటే వాంతి వస్తుంది బాగా, అందువల్ల నేను సిరప్ తాగలేను. కొంచెం టాబ్లెట్ రాయండి మేడం.
ఇక్కడ ఇక్కడ
చెప్పండి మేడం.
అన్నీ తెలిసినోడు నా దగ్గరికి ఎందుకు వచ్చావురా?
అంటే అది కాదు మేడం.
లే ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళు. నర్స్ ముందు విండి బయట దబ్బాయి. నాన్న కష్టాలు పడి డాక్టర్ చదివేస్తే నాలుగు మందులు తెలుసుకుని ప్రతి వాడు డాక్టర్ లాగా ఫీల్ అవుతుంటాడు. నెక్స్ట్.
నెక్స్ట్ కూర్చోమ్మా,
నమస్తే సార్.
చెప్పమ్మా ఏమైంది?
సార్ 3 రోజుల నుంచి ఒకటే దగ్గు సార్, జలుబు సార్, విపరీతమైన జ్వరం సార్.
3 రోజులు ఉందా?
అవును సార్, 3 రోజులైంది సార్.
ఒక పని చేయమ్మా, నేను ఒక బ్లడ్ టెస్ట్ రాస్తా.
ఏం టెస్ట్ సార్?
అమ్మా నేను రాసింది blood test, dengue test.
Dengue టెస్టా? Dengue positive వచ్చి నేను పోతే మా ఆయన ఏముందిలే ఇంకో పెళ్లి చేసుకుంటాడు, నా పిల్లలు వాళ్ళ భవిష్యత్తు.
ఎక్కడికి వెళ్ళావమ్మా, ఎక్కడికి వెళ్ళావు? ఇక్కడ రా. చూడమ్మా, నేను రాసింది ఓన్లీ డెంగ్యూ టెస్టే. ఇది పాజిటివ్ వచ్చినా కూడా నీకేం భయం లేదు, మంచి ట్రీట్మెంట్ ఇస్తాము, తొందరగా నయమైపోతుంది, సరేనా? వెళ్ళు, ముందు వెళ్ళి ఈ రిపోర్ట్ తీసుకొని రా, అప్పుడు నేను మందులు రాస్తాను.
ఏం టెస్ట్ ఏమో, ఇది పాజిటివ్ వచ్చి నేను పోతే నా పిల్లలు ఏం అర్థం కాకుంది. అమ్మా.
నెక్స్ట్.